అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో akhanda 2 14th అనేది నడుస్తుందన్నమాట ప్రస్తుతానికి. సో ఈ యొక్క డే 14th అనేది కలెక్షన్స్ అనేటివి ఎంత సంపాదించింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తానమాట. అలాగే డే 13th state వైజ్గా ఎంత సంపాదించింది, డే 12 అనేది స్టేట్ వైజ్గా ఎంత సంపాదించింది, వరల్డ్ వైడ్ ఎంత, దీని గ్రాస్ ఎంత, నెట్ ఎంత, షేర్ ఎంత, సీడీలో ఎంత వచ్చింది అని చెప్పి ఈ యొక్క వీడియోలో క్లారిటీగా పూర్తిగా చెప్తానమాట. అది కాకుండా ఈ యొక్క వారణాసి మూవీ అప్డేట్ అనేది కూడా ఉంది, అది ఆల్రెడీ అందరూ వినేసి ఉంటారు మ్యాక్సిమం. సో ఈ యొక్క అంటే నా వీడియోలో చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను అనమాట. అది కాకుండా ఈ యొక్క సోషల్ మీడియాలో ఒక టాపిక్ మీద ఇప్పుడు ప్రస్తుతానికైతే భయంకరంగా వైరల్ అవుతుంది అనమాట. అది లేడీస్కి సంబంధించింది, శివాజీ గారు మాటలు. సో దాని గురించి కూడా అంటే ఎక్కువ లెంత్ లేకుండా ఒక రెండు ముక్కల్లో చెప్పేస్తాను అనమాట. సో చాలా మంది వినే ఉంటారు, చూసే ఉంటారు, కానీ నా ఒపీనియన్ ప్రకారం నేను చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో రీ రిలీజ్ మూవీస్ కూడా 31 ఫస్ట్ సో రిలీజ్ అవుతున్నాయి. అవి ఏ మూవీస్ కూడా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పా, కానీ ఈ వీడియోలో కూడా ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు చూస్తున్నారనమాట నా వీడియోని. సో వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇక కలెక్షన్ల పరంగా చూసుకున్నట్లయితే నాతో చిన్న మనవండి, నా ఛానల్ని నా యొక్క వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు, సో చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. సో akhanda 2 day 14th అనేది ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ యొక్క డే 14th అనేది ఈ యొక్క రోజు డే 14th అనేది లైవ్ డేటా కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మారిపోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికైతే 3 లక్షలు అనేది సంపాదించింది ఈ యొక్క డే 14th అంటే ఇండియా మన నెట్ కలెక్షన్ లో అన్ని భాషల్లో కలిపి 3 లక్షల వరకే సంపాదించింది అనమాట. 12వ తేదీ అంటే డే 12 సో 1 కోటి సంపాదించింది అనమాట నెట్ కలెక్షన్. మన ఇండియా నెట్ కలెక్షన్ తెలుగులో ఓన్లీ 98 కోట్లు సంపాదించింది, 98 లక్షలు సంపాదించింది అనమాట. సో హిందీలో చూసుకున్నట్లయితే 1 లక్ష వరకే సంపాదించింది అనమాట. తమిళ్లో చూసుకున్నట్లయితే 1 లక్ష వరకే సంపాదించింది అనమాట. నేను ముందే చెప్తున్నానండి, బాగా వినండి. నేను చేసే కలెక్షన్స్ అనేటివి చాలా మందికి వీడు అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అని చెప్పి మీకు ఒక ఉంటుంది ఒక ఆలోచన. కానీ నేను ఒకటే చెప్తా వినండి, నాకు రిపోర్ట్ వస్తేనే నేను చెప్తాను అనమాట. రిపోర్ట్ లేకపోతే నేను నా సొంతంగా ఆలోచించుకొని చెప్పను. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, సో ఇక్కడ నేను చేసిన నా యొక్క ఛానల్లో బాలయ్య బాబు గారి మీదే నేను వీడియోలు చేసి 1 రూపాయి అనేది సంపాదించాను అనమాట. ఈ మాటలు కూడా ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్పాను అనమాట, చాలా మంది కూడా చూశారు. సో నేను అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం లేదు, బాలయ్య బాబు గారి మూవీ బాగుంది బాగలేదు అని చెప్పి చెప్పాల్సినంత అవసరం లేదు. సో గూగుల్ ఏది డిసైడ్ చేస్తుంది, సో నాకు వచ్చిన రిపోర్ట్ ఏది డిసైడ్ చేస్తుందో అది వరకే చెప్తాను అనమాట. ఓకేనా? సో మీకు బాగా క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ప్రస్తుతానికి మన ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి డే 1 నుంచి డే 14th వరకు 87 కోట్ల 65 లక్షలు అనమాట టోటల్ మన ఇండియన్ నెట్ కలెక్షన్ ఓన్లీ. మన ఇండియాలో ఓన్లీ గ్రాస్ వచ్చి 103 కోట్ల 60 లక్షలు అనమాట. అదే వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాస్ విషయంలో 115.75 లక్షలు అనమాట. అంటే 115 కోట్ల 75 లక్షల. ఓవర్సీస్ కలెక్షన్స్ వచ్చి 12 కోట్ల 60 లక్షలు మాత్రమే అనమాట. అట్లయితే ఈ యొక్క మూవీకి టోటల్ షేర్ వచ్చి 52 కోట్ల 44 లక్షలు అనమాట. సో ఇవండి కలెక్షన్స్ అనేటివి. మీరు నేను ఒకటే చెప్తా, బాగా వినండి. బాలయ్య బాబు గారి మీద ఎటువంటి ఫేక్ కలెక్షన్స్ లేకుండా ఇవి రియల్ కలెక్షన్స్ అనమాట. నాకు రిపోర్ట్ వచ్చిన ప్రకారమే చెప్తానండి, ఏది ఫేక్గా చెప్పాల్సినంత అవసరం లేదు. ఫేక్ చెప్తే నాకేమొస్తుందండి, ఫేక్ చెప్తే నాకేమొస్తుంది, ఏం రాదు కదా. సో ఇది నేను బాలయ్య బాబు, మీరు నా ఛానల్ని కానీ చెక్ చేస్తే నేను బాలయ్య బాబు గారి మీదే నేను చాలా వీడియోలు చేసి ఒక రూపాయి అనేది సంపాదించాను అనమాట. ఓకేనా? నేను ఎందుకు చెప్తానండి బాలయ్య బాబు గారి మీద బాలయ్య బాబు గారి సినిమా మీద ఈ విధంగా ఏది రిపోర్టు ఏది డిసైడ్ అవుతుందో అదే కదా నేను చెప్తాను. సో అది మీరు అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను అనమాట. ఈ యొక్క వారణాసి మూవీలో కూడా మన మహేష్ బాబు గారు 5 గెటపల్లో కనిపిస్తున్నారండి. మనం మామూలుగా చూసింది రుద్ర క్యారెక్టర్ చూసాం అంతే. రాముడు క్యారెక్టర్ ఉంది అని చెప్పాడే కానీ రాజమౌళి రివీల్ చేయలేదు కదా. సో రివీల్ చేయలేదు కదా. ఎక్కడ తన ఫ్యామిలీ కూడా ఆ యొక్క ఫోటోని చూసేస్తారేమోనని తన వాల్ పేపర్గా పెట్టుకున్నాను, నా వాల్ పేపర్గా పెట్టుకున్నాను, సో దాన్ని డిలీట్ చేశాను అని కూడా చెప్పాడు అనమాట. సో ఆ యొక్క రాముడి గెటప్ అనేది మూవీ లాస్ట్లోనే ఉంటుంది, అది క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఈ మధ్యలో 5 గెటప్లు అనేవి వచ్చాయి. ఆయన సుడిగుండంలో అదే అగ్నిగుండంలో దూకుతున్నాడని చెప్పి ఒక రూమర్ అయితే వచ్చింది. సో ఆ అగ్నిగుండంలో దూకితేనే కదా వేరే అంటే టైం ట్రావెల్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి అంటే లాజిక్ ప్రకారంగా ఈ విధంగా తీసుకొని వస్తున్నాడు అనమాట. మనం మామూలుగానే హాలీవుడ్ సినిమాలలో చాలా వరకు చూసే ఉంటాం. సో ఒకరైతే సముద్రం లోపలికి వెళ్ళిపోతుంటారు, సుడిగుండం వస్తే సుడిగుండం లోపలికి వెళ్తారు వేరే టైం ట్రావెల్ చేసేదానికి. సో అలాంటి మూవీస్ అనేటివి చాలా వరకు చూసే ఉంటాం. సో మేబీ ఈ యొక్క కాన్సెప్ట్ అనేది క్లిక్ అవుతుందా లేదా అని చెప్పి చూడాలన్నమాట. అది కాకుండా ఈ యొక్క మూవీ అనేది భారీ హిట్ అవుతుందిలేండి, భారీ హిట్ అవుతుంది, అది మటు కన్ఫర్మ్. అందరికీ తెలియని విషయం ఏంటంటే ఈ యొక్క అవతార్ 3 ఏదైతే ఉందో మూవీ అనేది లేకుంది, ఓకే ఒప్పుకుంటా, కానీ విజువల్స్ వండర్స్ వేరే లెవెల్లో ఉన్నాయన్నమాట. ఆ యొక్క విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కానీ ఆయన చూపించే ఆయన చేసే డైరెక్షన్ కానీ అది వేరే లెవెల్లో ఉంది. కానీ ఈ యొక్క మూవీ అనేది 3,120 కోట్లతో వచ్చిందనమాట. ఓకేనా? ఈ వన్ డేలోనే ఈ యొక్క మూవీ అవతార్ 3 అనే మూవీ వన్ డేలోనే 3,130 కోట్లు సంపాదించింది అనమాట. ఒక్క రోజులో సంపాదించింది కదా, ఒకే ఒక్క రోజులో సంపాదించింది. ఇది బల్లగుద్ది చెప్తాను నేనైతే. సో ఇదొకటి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మన శివాజీ గారు ఇటీవల ఒక ఆయన సరైన రీతిలోనే మాట్లాడాడు. సో హీరోయిన్స్ ఏదో సరైన డ్రెస్సులు వేసుకొని వెళ్ళట్లేదు, సో మగాడు మైండ్ అనేది ఈ విధంగా ఉంటుంది అని చెప్పి చాలా వరకు చెప్పారనమాట. ఏదో సామాన్లు ఏమన్నా కూడా మాట్లాడాడు అనమాట. సో ఆ యొక్క రెండు వర్డ్స్ అనేటివి మాట్లాడకుండా ఉండుంటే శివాజీ డార్లింగ్ గారు బా వేరే లెవెల్ అబ్బా, నిజంగా నేను చెప్పాలా, నేను అస్సలు ఊహించుకోలేదు శివాజీ గారు ఈ విధంగా మాట్లాడతాడని. ఎవ్వడు ఏ మగాడు తెలుగు మన టాలీవుడ్ లో ఎవ్వరు అస్సలు ముందుకు రాలేదనమాట ఆ విధంగా మాట్లాడినట్టు. సో మన శివాజీ గారు వచ్చారు, మన శివాజీ డార్లింగ్ గారు వచ్చారు. అస్సలు అనుకోలేదండి నేను ఆ వీడియో చూడంగానే నాకు ఫీజులు ఎగిరిపోయినాయి, అబ్బా ఏం మాట్లాడాడు రా నాయన అని అనిపించింది నాకైతే. సో శివాజీ గారికి హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగుదనం అనేది చాలా మందికి తెలుసు అనమాట, చాలా మందికి తెలుసు. సో ఏ విధంగా ఉండాలి ఉండకూడదు అని చెప్పి లేడీస్కి కూడా తెలుసు అనమాట. ఇప్పుడు ఒక లేడీ వచ్చిందంటే ఆమె డ్రెస్ అనేది చెప్పేస్తుంది, ఒక మగాడ మైండ్తో కన్వర్ట్ అయిపోద్ది అనమాట. కన్వర్ట్ అయ్యి ఆమె చూడంగానే ఆహా ఈమె పొజిషను ఇలా ఉందా అని చెప్పి వాడు వేరే ఉద్దేశంతో చూస్తాడనమాట. అది అందరికీ తెలిసిందే, అది నాకు తెలిసింది, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా తెలిసిందే అనమాట. సో నేను ఈ వీడియోలో ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, అక్కడ ఉన్న మాటల వరకే నేను చెప్తున్నాను అనమాట. నేను ఎవరిని టార్గెట్ చేసి అయితే నేనేం చెప్పట్లేదు. సో ఇక్కడ ఇది ఒక ఓన్లీ ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ వరకే అని నేను చెప్పి నేను చెప్తున్నాను అనమాట. సో నేను ఈ యొక్క వీడియోలో ఎలాంటి మిస్లీడింగ్ అనేది నేను చేయట్లేదు, ఓకేనా. సో ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయన చెప్పడం అనేది చాలా సూపర్గా ఉంది. అసలు అందరూ ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు మహిళా సంఘాలు వాళ్ళందరూ. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, మహిళా సంఘం మొత్తం ఆయనకే సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు బాగానే మాట్లాడారు శివాజీ గారు, కానీ ఆ యొక్క రెండు వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సామాన్లని ఆ ఒక్క రెండు వర్డ్స్ మాట్లాడకుండా ఉండుంటే అసలు ఆయనకే సపోర్ట్, అసలు పూర్తిగా ఆయనకే సపోర్ట్ చేసి ఉంటారు. అసలు నాకు తెలుసు 100లో 80% ఇప్పటికీ ప్రస్తుతానికి ఇంత జరిగినా కానీ 80% ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. 20% ఆ రెండు మాటల వల్ల ఆగుతుంది. మహిళా సంఘాలు కూడా అంటే ఇక్కడ మహిళా సంఘానికి ఒక ప్రోటోకాల్ అనేది ఉంది. మహిళల మీద ఎవరైనా సరే అంటే దుష్ప్రభుత్వంగా మాట్లాడితే వాళ్ళని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది, వీళ్ళకి ఆ రూల్ అనేది ఉంది. కానీ క్వశ్చన్ చేశారు, కానీ అయినా కానీ వాళ్ళే శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు అనమాట. క్వశ్చన్ చేసిన వాళ్ళే, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడడం తప్పు కదా అన్న వాళ్ళే, మీరు మాట్లాడటం కరెక్ట్ సార్, మీరు సూపర్ సార్, మీకు హ్యాట్స్ ఆఫ్ సార్ అని చెప్పి ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు అనమాట. సో అదండి, నాకైతే ఆయన చెప్పింది 100లో 100% కరెక్ట్. ఎందుకంటే ప్రభాస్ గారి ఆ యొక్క ఫంక్షన్లో కూడా సాంగ్ రిలీజ్ చేస్తున్న సమయంలో కూడా హీరోయిన్ వచ్చింది కదండి. హీరోయిన్ వచ్చిన వెంటనే ఎవరో డ్రెస్సులు పట్టుకుని లాగేశాడు అనమాట. డ్రెస్ నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ దాకా ఊడొచ్చేసిందని. సో ఇదే ఈ సమయంలో కానీ చెప్పకపోతే ఇంక వేరే సమయంలో కానీ చెప్తే అది కరెక్ట్ కాదు, ఈ సమయంలోనే చెప్పాలి. శివాజీ గారు మీరు రైట్, సూపర్, మీకే నాకు సపోర్ట్ అని చెప్పి నేను ఆయనకి సపోర్ట్ చేస్తున్నానండి ఈ యొక్క విషయంలో, శివాజీ డార్లింగ్ గారికి. సో ఇది ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను మళ్ళీ ఇటువంటి అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట.